బాపనపల్లి శారీస్ బాపట్ల. ఇప్పటికీ మీకు బాపట్ల ఎక్కడ ఎక్కడ అని అడుగుతున్నారు చాలామంది.
ఓకే,
మళ్ళీ చెప్తున్నాను, ఇది కొత్తగా డిస్టిక్ ఇది ఆంధ్రాలో.
ఆల్మోస్ట్ ఒక 200 వీడియోస్ అయ్యి ఉంటాయా సార్?
నేనే 200 అబోవ్ అండి, 200 అబోవ్ అండి.
ఎబోనే అయ్యి ఉంటాయి, అయినా ఇంకా అడ్రస్.
అంటే కొంతమందికి అంటే కొత్త వ్యూవర్స్కి బాపట్ల అంటే కొంతమంది తిరిగిపోవచ్చు, అంటే ఆంధ్రాలో తెలంగాణలో ఇటుపక్క రాకపోవచ్చు కొంతమంది, అందువల్ల కొంచెం తిరిగిపోవచ్చు.
అవును అవును.
చీరాలకి 15 కిలోమీటర్స్ ఉంటుంది ఇది, గుంటూరు నుంచి 50 కిలోమీటర్స్ మిడిల్లో ఉంటుంది. ఇది Tirupati, actual Tirupati route, Chennai route అంటారు ఇది. మీకు హోల్సేల్ ఎలాంటి ఐటమ్ అయినా సరే శారీస్, ఫ్యాన్సీ శారీస్ నుంచి హ్యాండ్లూమ్ శారీస్ నుంచి పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్ ఆల్ ఐటమ్ దొరుకుతాయి ఇక్కడ. బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ రెండు ఉంటాయి.
ఓకే,
ప్రస్తుతం మీకు చూపించే ఐటమ్ ప్రస్తుతం ట్రెండ్ నడుస్తున్న ఐటమ్ కట్ వర్క్లో plain sari 3D concept ఇది.
cut work. Okay, 3 colours కాంబినేషన్తో కట్ వర్క్ లో వచ్చినటువంటి శారీ అండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ అయితే మాత్రం చాలా మంచి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది అనమాట. కంప్లీట్ అంతా కూడా వర్క్ తో, sequence work and thread work అనేది వస్తుంది. సో కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం 3 కలర్స్, అంటే లైట్ నుంచి డార్క్ షేడ్ వరకు కంటిన్యూ అవుతుంది.
ఇది ఏంటంటే fabric 60 grams fabric, georgette fabric వస్తుంది.
60 grams.
ఆ ఫ్యాబ్రిక్ మీద కట్ వర్క్ అనమాట ఇది.
ఓకే, ఆహా,
ఇది వచ్చేసరికి 550 రూపాయలకు వస్తుంది, 550కి వచ్చేస్తుంది.
550 రూపాయలు. ఓకే,
ఇది వచ్చేసరికి సింగిల్ సింగిల్, ఇప్పుడు మీకు ఏ పీస్ చూపించో అదే కలర్ అదే డిజైన్ అలా వస్తుంది అనమాట.
ఆహా, ఓకే,
దీంట్లో
సూపర్ కలర్ అండి, పర్పుల్.
ఈ బ్లౌజ్ ఇది,
ఓకే, బ్లౌజ్ వస్తుంది.
శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది,
నైస్. ఎలా అన్నారు? 550, 550 రూపీస్.
550కి వస్తుంది.
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్.
దీనిలో మరో కలర్
Nice.
Continue ఏంటంటే కట్ వర్క్ వస్తుంది మనకి. కింద ప్రస్తుతం ట్రెండ్ నడుస్తున్న ఐటమ్ ఏంటంటే ఇది
అవును.
ఇప్పుడు కట్ వర్కే ఫ్యాషన్.
అండ్ అలాగే ఈ శారీ మీదకి ఏ బ్లౌజ్ అయినా బాగుంటుంది, ఇదే వేయాలని ఏం కాదు, ఏ బ్లౌజ్ అయినా కూడా బాగుంటుంది.
బ్లౌజ్ ఏం వేసుకోవచ్చు. పర్టికులర్ ఏంటంటే డిజైన్ మోడల్ చేశారు,
ఇదే ప్యారప్ చేసుకోవాలని లేదు. అండ్ ఫ్యాబ్రిక్ కూడా నేను మీకు ఒకసారి జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా సీక్వెన్స్తో అండ్ థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది. కాంబినేషన్ కూడా 3 కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది అనమాట. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది. ఈ కలర్ కూడా rare colour combination.
2D concept ఇది.
Okay,
3D 2D రెండు వస్తుంది దీంట్లోనే, శారీలో వస్తుంది.
సూపర్.
ఇది 3D.
ప్రతిసారి దానికి అదే హైలైట్ అండి నిజంగా. ఈ కలర్ ని హైలైట్ ప్రతిదీ అదే బీట్ చేస్తుంది, అంతా బాగుంది.
ప్రతి కలర్ నెంబర్ 1 కలర్.
బ్లౌజ్ ఇలా. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి.
3 4D matching వస్తుంది. 4 కలర్స్ ఒకే శారీలో 4 కలర్స్ వస్తాయి.
ఓకే, సూపర్. 3 చూసాము, 2 చూసాము, ఇప్పుడు 4 కూడా చూసాము.
4 వస్తాయి.
ఏదైనా 550 రూపీస్ ఉంటుంది.
ఇప్పుడు ఇది లెనిన్ ఫ్యాబ్రిక్ అండి, పవర్లూమ్.
ఓకే, పవర్లు.
ఇది పవర్లూమ్. మీకు ఈ వీడియోలో లెనిన్లో వచ్చే మోడలింగ్ చూపిస్తానండి.
ఓకే
ప్రతి ఐటమ్ కూడా స్పెషల్ చూపిస్తాను.
ఓకే, ఆహా,
ప్లస్ దీంతో పాటు జిమిచ్చు ప్రస్తుతం ట్రెండ్ నడుస్తుంది కదా, మనకి జిమిచ్చు మోడల్స్ వస్తున్నాయి.
ఓకే. జిమ్మిచ్చు చాలా టైం పడుతుందండి ఆ ట్రెండ్ మారాలంటే, ఎందుకంటే వాటిల్లో రకరకాలు వస్తూనే ఉన్నాయి అన్నమాట. జిమ్మిచూలో ఇదొక టైప్ అన్నమాట మనకి.
ఈ జిమ్మిచ్చిలో వచ్చేసరికి యాక్చువల్ చికెన్ వర్క్ blouse వస్తుంది, Lace వస్తుంది, చికెన్ కర్రీ వర్క్ వస్తుంది.
స్టోన్ వర్క్ కాకుండా lace work with chikankari work తో బ్లౌజ్. వైట్ కామన్ ఉంటుందా సార్ ఏ శారీకైనా?
అన్నిటికీ సిల్వర్ టైప్లో వైట్ కామన్ వస్తుంది.
ఓకే okay okay.
దీంట్లో వచ్చేసరికి కలర్స్ ఇలా వస్తాయి అనమాట.
Purple colour, ఇది peach colour combination, yellow colour combination, golden yellow and pista green colour combination.
ఇది పీచ్ కలర్ వస్తుంది, వస్తుంది. ఇది grey. ప్రతిదానికి కూడా కామన్ ఏంటంటే silver common, white silver common, silver common.
White అనేది బ్లౌజ్ కామన్ ఉంటుంది. అండ్ డిజైన్ కూడా మీరు చూసినట్లయితే ఈ విధంగా మనకు చికెన్ కర్రీ వర్క్ అనేది వస్తుందండి. మీకు ఫ్యాబ్రిక్ కూడా నేను ఒకసారి ఫీల్ చేసి చూపిస్తున్నానండి. మంచి ఫైన్ క్వాలిటీ వస్తుంది. ఇలా లేస్ వర్క్ అనేది వస్తుంది అనమాట. ఇది ఎట్లా సార్ కాస్ట్ ఎట్లా?
ఇది 499.
499 రూపీస్.
జిమ్మిచ్చిలో మీకు ఐడియా ఉందో లేదో గుర్తు చేస్తున్నాను ఒకసారి.
ఓకే.
నేను లాస్ట్ ఇయర్ మీకు జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్లో ఒకటి చూపించాము. అప్పటికి జిమ్మిచ్చిన ఎవరికి తెలియదు. ఇది ఇంపోర్టెడ్ కింద రిలీజ్ చేసాం,
అవును, నిజంగా ఒక ట్రెండ్ అవుతున్న శారీ అని చూపించాం మనము.
గుర్తుందో లేదా? ఒక ట్రెండ్ వస్తుంది.
అవును అవును అవును.
నీళ్ళు 1 ఇయర్ బ్యాక్ మేము చూపించాం. అప్పటికి ఎన్ని మోడల్స్ రాలా,
అసలు జిమిచ్చు పేరు పెట్టలా, తర్వాత తర్వాత జిమ్మిచ్చు పేరు వచ్చింది.
అప్పుడు జిమ్మిచ్చు అది.
అవును.
దీనిలోనే ఇప్పుడు మేము చూపించబోయే ఇంకొక ఐటమ్ ఉంది, స్పెషల్ ఐటమ్.
ఓకే
ఇది జూట్ కాన్సెప్ట్లో వస్తుంది, ఆర్గంజా జూట్ కాన్సెప్ట్లో వస్తుంది. ఇది ఇలా కట్ వర్క్ వచ్చి లేస్ కట్ వర్క్ వచ్చేస్తుంది, ప్లస్ సీక్వెన్స్, వీవింగ్ సీక్వెన్స్.
ఓకే. లేస్ వర్క్ అండి. ఆహా.
ఇది వీవింగ్,
సో కంప్లీట్ వీవింగ్తో.
వీవింగ్, ఇది వర్క్ కాదు, వీవింగ్.
ఓకే. ఆహా.
ప్లస్ లేస్ కింద లేస్ బార్డర్, ప్లస్ జార్జెట్ మీద వర్క్ వస్తుంది.
ఓకే.
ఇది
ఆహా. గ్రాండ్గా ఉందండి బ్లౌజ్ అయితే.
చాలా గ్రాండ్ వస్తుంది. ఇది 999కి వస్తుంది, 999.
నైస్. 999 రూపీస్. బాగుంది. బ్లౌజే చాలా క్వాలిటీగా ఉంది చూడండి. అండ్ ఈ లేస్ మనము ఇలాంటి శారీస్కి బయట మీటర్ లెక్కన తీసుకొని కుట్టించాలి. మంచి ఫైన్ క్వాలిటీతో ఉందండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మంచి క్వాలిటీ శారీ అనేది. సో వీటిలో కలర్ కాంబినేషన్స్,
దీనిలో కలర్ కాంబినేషన్ వస్తుంది. దీని కూడా colours full fancy dusty colours అంటారు.
grey colour, pista green. Okay. ఇది లైట్ పింక్ కలర్ కాంబినేషన్ అండి.
ఆనియన్ పింక్ వస్తుంది,
Onion pink, sky blue colour combination. Nice.
Onion పింక్లో కొంచెం డార్క్ షేడ్ వస్తుంది, dark లైట్ డార్క్ రెండు వస్తాయి.
Light, dark light రెండు ఉన్నాయి. సూపర్. ఎలా అన్నారు? 999.
999 వస్తుంది. ఇది
Okay. Complete party wear collection అండి.
Party wear collection. అంటే ప్రస్తుతం ప్లెయిన్ ట్రెండ్ నడుస్తుందండి, ఆ కాన్సెప్ట్లోనే మోడలింగ్ అనమాట.
Nice.
ఇది యాక్చువల్ ప్రతి శారీ మొత్తం కంటిన్యూ ప్లేన్ ఉంటుంది. ఇది శారీ మొత్తం కంటిన్యూ ఫుల్ ప్లేన్ వస్తుంది, కింద లేస్ బార్డర్ వస్తుంది అనమాట.
ఓకే ఓకే.
బ్లౌజ్ మాత్రం హెవీ వర్క్.
Nice. సూపర్ ఉందండి,
ఇది మొత్తం ఫుల్ శారీ ఓపెన్ చేశాను.
అసలు ఎక్సలెంట్ ఉంది.
ఆర్గంజా జూట్ అంటారండి.
ఓకే.
ఇది కంటే ప్లస్ సీక్వెన్స్
సూపర్ ఉంది ఈ శారీ అసలు.
సీక్వెన్స్ దీని మీద ఏంటంటే మనకి ఆల్రెడీ
బ్లౌజ్ అనేది మనకు డిఫరెంట్గా పేరప్ అయింది.
డిఫరెంట్ కలర్ సేమ్ కింద లేస్ ఏదైతే ఉందో అదే లేస్తే మీకు చేస్తారన్నమాట. ఎలా వస్తుంది
సూపర్, ఎక్సలెంట్ అసలు అద్దరిపోయింది కలెక్షన్ అయితే మాత్రం ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. అండ్ అలాగే మీ అందరికీ కూడా తెలుసు, ఆషాఢ మాసం సందర్భంగా మంచి ఆఫర్ సేల్ నడుస్తుంది. 10,000 రూపీస్ కొన్న వారి దగ్గర నుంచి అండ్ అలాగే హైయెస్ట్గా కొన్న వారి వరకు లక్కీ డ్రా కూడా మనకు శ్రావణ శుక్రవారం రోజున, అది కూడా మనకు వరలక్ష్మి వ్రతం రోజు జరుగుతుంది.
ఇప్పుడు మనకి యాక్చువల్గా రేపు 5th నుంచి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. 5th నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే,
ఇప్పటివరకు మీరు పర్చేజ్ చేసిన ఎవరన్నా 10,000 దాటి లేదా 5,000 దాటిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి మెసేజ్ చేయండి, కూపన్స్ అలాట్ చేస్తారు. ఇక్కడి నుంచి కూపన్స్ అలాట్ చేస్తారు.
ఓకే, కూపన్స్ అనేది ఇస్తారు. Okay, next collection sir
ఇది వచ్చి లెనిన్ అండి, పవర్లూమ్ లెనిన్.
power loom linen. Okay
Power linen మీద ఇది కూడా హ్యాండ్ వీవింగ్, ఇది కూడా మొత్తం weaving
okay, complete weaving బూటీస్ వచ్చింది. అండ్ బార్డర్ కూడా మనకు వీవింగ్ లో, నేను ఒక్కసారి జూమ్ చేసి చూపిస్తాను ఎలా ఉంది అనేది. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇలా మనకు లైక్ ప్లస్ టైప్ లో డిజైన్ తో వచ్చింది. పవర్ లూమ్ వస్తుంది, హ్యాండ్ లూమ్ కాదు. ఇదిగోండి మీకు రివర్స్ లో కూడా చూపిస్తున్నాను. ఆల్ ఓవర్ అంతా కూడా బూటీస్ అనేది వస్తుంది. బ్యూటిఫుల్ మంచి వైట్ కలర్ తో.
ఓన్లీ శారీ వరకు వస్తుందండి, బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ రాదు సార్. శారీ ఎంత వస్తుంది?
ఇది 5.5 మీటర్ వస్తుంది, 5.5 అంటే యాక్చువల్గా 5.30 నుంచి 5.5 మధ్యలో వస్తుంది.
5.5 మీటర్ వస్తుంది. ఆహా,
అదే 540 రావచ్చు, 545 రావచ్చు.
ఓకే,
అదే 5 మీటర్స్ మాత్రం రాదు, 5 మీటర్స్ మాత్రం రాదు.
ఆహా, ఓకే. ఎట్లా ఇది కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చి 444 అండి, 4
444 రూపీస్ ఓన్లీ. సూపర్ అండి.
444కి వచ్చేస్తుంది.
ఆహా, సూపర్ ఉంది శారీ, అసలు అదిరిపోయింది.
డిజైన్స్ కూడా హైలైట్ డిజైన్స్ అనమాట.
సో వీటిలో మీకు కలర్ కాంబినేషన్స్ 1 by 1 చూపిస్తారు.
ఇది వచ్చి
Yellow colour combination nice.
yellow వస్తుంది, lemon yellow,
And ఇది మంచి royal blue colour combination.
royal blue,
And మరొక beautiful sari, thick red colour combination.
red, thick red వస్తుంది. ఇది Thick red వస్తుంది.
Okay okay, red colour.
అన్నిటికీ వీవింగ్ కంపల్సరీ వస్తుంది.
And ఇది green colour combination,
light green వస్తుంది. ఇది lavender,
light lavender shade అండి. Black colour
black,
and yellow కలర్లోని మరొక different shade.
Mango yellow వస్తుంది. ఇది
Okay, royal blue colour combination.
royal blue, Next sky blue వస్తుంది. ఇది
Okay, sky blue colour combination, parrot green colour combination.
వీళ్ళు 10 కలర్స్, 10-12 కలర్స్ వస్తాయండి.
Okay, sky blue అండి.
మన కింద ఇలా బార్డర్ వచ్చి చాలా రేర్ ఈ రేట్లో రావడం. Orange,
Orange colour, green, parrot green మరి కొంత డిఫరెంట్ షేడ్ అన్నమాట.
మరొక షేడ్,
Okay, blue colour,
నీలం blue,
nice. Bottle green colour combination, అండ్ ఇది వచ్చేసరికి పింక్ కలర్ అండి, రాణి పింక్ వస్తుంది.
రాణి కలర్. దీంట్లోనే మాకు 2 డిజైన్స్ ఇస్తున్నాను.
2 డిజైన్స్. ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఎంత బాగుందో సార్.
ఇది యాక్చువల్గా ఇది బ్రష్ పెయింట్ అండి, బ్రష్ పెయింట్.
ఇదేంటి పెయింటా? బ్రష్ పెయింట్, చాలా బాగుంది అసలు. మీకు లుక్ అర్థమవుతుంది కదా. ఇది జూటా? ఫ్యాబ్రిక్ లెనినేనా?
యాక్చువల్గా పవర్లూమ్ లెనిన్ అండి, ఇది కూడా పవర్లూమ్ లెనినే.
పవర్ లూమ్ లెనినే. భలే ఉందండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. లైక్ మనకు జూట్ శారీస్ ఉంటుంది కదా, అలా ఉందన్నమాట.
అదండి ఎలా ఉంటుందంటే యాక్చువల్గా బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ వరకు వస్తుంది.
సో బ్లౌజ్ రాదు, అదొక్కటే.
అది కటింగ్ బాగుంటుంది, 5.5 పైన బాగుంటుంది.
ఓకే. ఆహా. ఓకే
ఇక పర్సన్ సన్నగా ఉంటే మాత్రం వాళ్ళ ఇష్టంగా.
ఓకే.
ఇది వచ్చేసరికి సేమ్ 444 అండి.
ఎట్లా ఇది కాస్ట్? ఇది కూడా సేమ్ సార్?
ఇది కూడా ఇది వచ్చేసరికి సేమ్ కాస్ట్.
ఓకే, సేమ్ కాస్ట్లోనే ఉంటుంది. నైస్.
ఈ శారీ ఇది పళ్ళు పాటు వచ్చేసరికి టసల్స్ ఇస్తారు.
ఆహాహా.
శారీ కంటిన్యూ ఇలానే వచ్చేస్తుంది.
ఓకే, శారీ అయితే పళ్ళు పాటికి చిన్న కుచ్చులు వచ్చాయండి, ఆ టైప్లో వచ్చిందనమాట. అసలు భలే ఉంది శారీ అయితే మాత్రం. లైక్ మనం ఒక ప్లెయిన్ శారీ తీసుకొని మనం ఓన్గా చేస్తే ఎట్లా అట్లా ఉంది చూడండి.
సో ఇది కట్టు యాక్చువల్ బ్లౌజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
నైస్.
బ్లౌజ్ ఏదంటే బ్లౌజ్ పోనే అనమాట,
అంటే మీరు శారీ తీసుకున్నాక ఒక కొలత వేసుకొని వస్తే కట్ చేసుకోవచ్చు అండి హ్యాపీగా.
చూసుకోవచ్చు, కట్ చేసుకోవచ్చు. ఇది బ్రష్ పెయింట్ అనమాట.
సరిపోతుంది మాకు అనుకుంటే బ్లౌజ్ కూడా తీసుకోవచ్చు ఇందులో. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి.
ఈ యాక్చువల్లీ ఇది క్రాస్ కలర్స్ అండి, ఇవన్నీ కల్నేతలు వస్తాయి కామన్గా.
ఓకే,
ప్లస్ ఇది violet magenta purple colour.
నెక్స్ట్ మరొక beautiful colour combination. Okay, white చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో కదా, అసలు సూపర్ ఉందండి. అండ్ మంచి బ్లూ కలర్ కాంబినేషన్ సూపర్. అసలు ప్రతిదీ కూడా మంచి డార్క్ షేడ్స్ వచ్చాయి ఈ డిజైన్లో. పింక్.
అంటే యాక్చువల్గా పెయింట్ చేసినది తీసుకుంటాడు 400.
అవును, ఇంట్లో కూర్చొని చేయాలంటే దాదాపు ఒక 2 వారాలు పట్టుద్దేమో ఇది వేయడానికి. అంతా బాగున్నాయండి నిజంగా, చాలా క్యూట్గా ఉన్నాయి శారీస్ వచ్చేసరికి. అండ్
ఈ ఆలివ్ గ్రీన్,
మరొక డిజైన్.
ఈ స్మాల్ దాంట్లోనే అది ఫ్లవర్ పెద్దది కదా, స్మాల్ ఫ్లవర్ వస్తుంది, సింపుల్ ఫ్లవర్ వస్తుంది
ఓకే, స్మాల్ ఫ్లవర్స్. మరి అలా పెద్ద పెద్దవి కాదు అనుకున్న వాళ్ళకి చిన్నవి. అండ్ అలాగే జర్నీ పర్పస్కైనా, షాపింగ్కైనా, లేకపోతే వర్కింగ్ ఉమెన్స్కి మెయిన్ వాళ్ళది చెప్పాలి.
సేమ్.
ఎందుకంటే పాపం డైలీ శారీస్ని మెయింటైన్ చేయడం అంటే అది అసలు పాసిబుల్ కాదు. సో ఇలాంటివి తీసేసుకుంటే ఏంటంటే హ్యాపీగా మెయింటెనెన్స్ ఈజీ ఉంటుంది కదా, చక్కగా హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
ఇంకోటి ఏంటంటే యాక్చువల్గా ఏదంటే ఈ కాస్ట్ పరంగా మనం చూసుకోవాలి, ఆలోచించుకోవాలి. ఏదైనా ప్రైస్ పెట్టేటప్పుడు యాక్చువల్ మనం 444 అంటే ఒక బ్లౌజ్ పీస్ రేటు దాంతో లెక్కేసుకొని మనం పర్చేజ్ చేసుకోవాలి.
అవును, నిజంగా వేలకు వేలు పెట్టే ఒక బ్లౌజ్ తీసుకుంటున్నాము, అలాంటిది అసలు ఇంత తక్కువలో అంటే నిజంగా హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇంకా పెట్టుబడికి కూడా హ్యాపీగా పెట్టేసుకోవచ్చు అనమాట.
పెట్టుబడి కూడా మంచి
ఇంకా శ్రావణ మాసం ఇంకెన్నాళ్ళండి, రేపు 5th నుంచి స్టార్ట్ అయిపోతుంది.
ఏముంది, వన్ వీక్ కరెక్ట్గా 5th నుంచి స్టార్ట్ అయిపోతుంది.
సో హ్యాపీగా ఇలాంటివి అయితే మాత్రం the best. And అలాగే రీసేలర్స్ ఎవరైనా ఉన్నట్లయితే ఇప్పుడే చక్కగా తీసేసుకోండి. అండ్ ప్రీవియస్ ఎపిసోడ్స్ నుంచి మన వీరి దగ్గర నుంచి అసలు బ్యూటిఫుల్ వీడియోస్ అండి. హ్యాండ్లూమ్లో, పవర్ లూమ్లో, అసలు ఇందులో లేదు అందులో సార్ నన్ను అయితే చంపుతున్నారు, లెహంగాస్ ఎప్పుడు లెహంగాస్ ఎప్పుడు అని.
త్వరలో మీకు సడన్గా ఇస్తానండి, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందరికి ఇవ్వాలని ప్లాన్ మీద చేస్తున్నాము.
సో మీరే
ఈ దెబ్బ మాత్రం పక్క ప్లాన్ మీద ఇస్తాము.
తీసుకురండి.
ఎందుకంటే లాస్ట్ టైం ఆల్రెడీ మనం కూడా ఇచ్చినప్పుడు కూడా నేను 500 అబోవ్ పీసెస్ స్టార్ట్ చేసాం.
లెహంగాస్ శ్రావణ మాసం స్పెషల్ వాళ్ళు అందరూ లైక్ చేస్తున్నారు.
అవునవును, అందులోనూ అంత ప్రైస్ అయితే అసలు నిజంగా చాలా
అది అందరికీ కంపల్సరీ ఆ ప్రైస్ రాదు. 1100 టు కంపల్సరీకి మ్యాక్సిమం 99% అందరికీ అందిస్తాం. అయితే ఆ సింగిల్ కలర్ మాత్రం ఇస్తాం చెప్పలేం, కానీ కలర్స్ మాత్రం ఇస్తాం.
ఇది వరలక్ష్మి వ్రతం లోపు చేసేసేయండి సార్, రెడీగా ఉన్నారు, చాలా మంది అడుగుతూ ఉన్నారు.
ఇది వలస ఉంది కదా, నాకు తెలిసి ఫస్ట్ ఫోర్త్ లోపే మీకు రిలీజ్ అయితే ప్లాన్ చేస్తాను.
ఓకే, ఫోర్త్ లోపే వచ్చేస్తుంది.
ఫోర్త్ లోపే ప్లాన్ చేస్తాను.
Nice nice.
ఎందుకంటే అప్పటికి వాళ్ళకి అప్పటికి వెళ్ళేసరికి టైం పడుతుంది.
అవును, సెమీ స్టిచ్ లెహంగా వచ్చినా బ్లౌజ్ చేయాలి కదా.
అందుకే మనం ఫిఫ్త్ లోపు అమావాస్య లోపే మనం ప్లాన్ చేస్తాం పక్కాగా.
నైస్ అండి. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ ఏంటండి?
ఇప్పుడు ఇది బేలా శారీస్ అండి. ఇప్పుడు బేలాలో డిజైనర్స్.
బేలా శారీస్. మొన్న మనం బేలా చేసాము.
అవును, జార్జెట్ను మనం టసర్ ఇచ్చాము. ఇప్పుడు లెనిన్ను జూట్ ఆర్గంజా అంటారు, ఆ రెండు ఫ్యాబ్రిక్స్ ఇస్తున్నాం.
ఓకే ఓకే, ఆ వీడియోలోనే మనం ఆల్రెడీ చెప్పారు మీకు, ఇట్లా పేరు చూపించి లెనిన్ కూడా ఇంట్రడ్యూస్ చేస్తానండి అని చెప్పారు, మీకు గుర్తుందా? సో అది వీడియో అనమాట. ఈ రోజు వచ్చేసరికి ఇది మనకు లెనిన్ వస్తుంది అండ్ బోర్డర్ వచ్చేసరికి సిల్వర్ తో వచ్చినటువంటి బోర్డర్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే అండి అసలు నిజంగా ఉల్లిపొట్టు బరువు అంటారు కదా, అలా కూడా లేదు శారీ అయితే మాత్రం.
యాక్చువల్గా ఏంటంటే ఇది ఒరిజినల్ లెనిన్ అనమాట. ఒరిజినల్ లెనిన్ మీకు లెనిన్ ఇప్పుడు నేను చూపించినసరికి పౌర్ణం లెనిన్, ఇది మిల్ లెనిన్ అంటారు.
ఓకే, పవర్ లూమ్.
ఇది కాకుండా hand made Lenin అలా ఉంటాయి, మోడల్స్ ఉంటాయి.
Okay, handloom. ఓకే
ఇప్పుడు యాక్చువల్లీ ఈ డిజిటల్ ప్రింట్, ఇది మళ్ళీ దాని మీద డిజిటల్ ప్రింట్ అనమాట.
ఓకే ఓకే
సింగిల్ డిజైన్ ఒక్కొక్క చీర ఒకటే. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఆఫర్లు ఇచ్చేయటం, ఇది ఆఫర్లు ఇచ్చేయటం ఏది కూడా సరే మీకు సింగిల్ శారీ సింగిల్ డిజైన్ వస్తుంది.
ఓకే
ఒకవేళ బై లక్ ఎవరైనా నెక్స్ట్ ఎడిషన్ నుండి ఇస్తాం. ఎవరైనా ముందు పెట్టిన వాళ్ళకి ఛాన్స్, తర్వాత మీరు రాలేదండి చేయలేదండి మేము చేయలేము.
ఓకే, nice. ఇది ఎలా ఇస్తున్నారు కాస్ట్ సార్?
ఇది 777 అండి, 7.
777. Okay
మీకు ఇది చీర కొనాలంటే నేను 1600 పెట్టి కొనాలి బయట.
ఓకే,
ఇది 777కి ఇస్తున్నాం, 777కి ఇస్తున్నాము.
777కి.
మీకు ఎన్ని బ్లౌజ్ కూడా స్పెషల్ ఇస్తాడండి.
ఓకే, బ్లౌజ్ కూడా వస్తుందా?
ఇదిగోండి బేల్ ఎంబ్లమ్,
ఓకే, బ్లౌజ్ కూడా అండి. ఓకే, మీకు ఈ లోగో చూసేయచ్చు చూడండి, ఇది ఒరిజినల్.
ఇది ఒరిజినల్.
ఓకే
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీకు లాస్ట్ టైం ఒరిజినల్ కొంతమందికి సిల్క్లో లేదంటారు, సిల్క్ చేయరు, కాస్ట్లీ రేంజ్ వరకే వాడు లోగో ఉంటుంది.
ఓకే ఓకే, అది మాది బేలా కాదంటారేమో.
బేలా కాకుండా అవ్వదు.
ఓకే,
ఎందుకంటే మేము ప్రోడక్ట్ ఇది ఇస్తున్నామంటే అది దాంతో పాటు అది వచ్చినట్టు మాకు అదే డీల్ లేకపోతే రాదు.
అవునవును.
కానీ
ఓకే, ఇది 777 రూపీస్ ఉంటుందండి. సారీ, ఇప్పుడు శారీ లెంత్ ఎట్లా, బ్లౌజ్ ఎట్లా?
5.5 కంపల్సరీ బ్లౌజ్ సపరేట్, దాంట్లో కాంప్రమైజ్ కాం.
ఓకే ఓకే, కొలతల్లో మీకు ఎలాంటి ప్రాబ్లం రాదు. అందులోని బేలా కంపెనీ అంటే ఒక బ్రాండ్ ఉంది కాబట్టి మీకు కొలతలు తేడా రావడం జరగదు. మరొక సూపర్ డిజైన్ అండి, అసలు అద్రిపోయింది చీర అసలు.
ఇది మీకు ప్రతి దానికి వస్తుంది. ఇదిగోండి మళ్ళీ నీకు బేలా చూపిస్తాను. మళ్ళీ లోగో కంపల్సరీ ప్రతి దానికి అంటే మ్యాక్సిమం ఉంటుంది, ఎక్కడైనా లేకపోయినా లేదనుకోవద్దు.
ఓకే,
ఎందుకంటే ప్రొడక్షన్ అది కంపల్సరీ. ఇప్పుడు ప్రోగ్రామింగ్ ఇస్తున్నప్పుడు పెద్ద పెద్ద కంపెనీలు ఎక్కువ స్టాక్ రిలీజ్ చేయాలంటే ఒక్కోసారి సీజన్ టైంలో వేరే కంపెనీలకి ఇస్తారు. ఆ లోగో వీళ్ళ దగ్గర ప్రొడక్షన్ వరకు లోగో ఇస్తారు, తర్వాత కంపెనీలకి ఇచ్చినప్పుడు లోగో ఇవ్వరు.
ఓకే
వాళ్ళు చేసిన మాత్రం అదే యారన్ వాళ్ళు ఇస్తారు, సప్లై చేసి వాళ్ళు చేయిస్తారు అన్నమాట.
ఓకే ఓకే, సూపర్ ఉందండి అసలు డిజైన్ అయితే మాత్రం
ఇదిగోండి, ఇది శారీలో వస్తుంది. డిజైన్కి వాల్యూ మేడం, ఈ డిజైన్కి వాల్యూ
అసలు అదిరిపోయింది. దీన్ని ఇమిటేట్ చేయాలన్నా చేయలేరు, రాదు అసలు.
చేయలేరు. ప్రింట్ రాదు కూడా, అంత డెప్త్ రాదు.
అవును, రాదు అసలు.
ఇదిగోండి సరే,
సూపర్ అండి, కట్టుకుంటే అసలు అదిరిపోతుంది ఈ శారీ.
ఇది బ్లౌజ్. ఇప్పుడు మనము లెనిన్లో మనం రేటు తక్కువలో కూడా చూపిస్తాం.
బ్లౌజ్ కూడా చూడండి మంచి డిఫరెంట్గా.
ఏ క్వాలిటీ ఆ క్వాలిటీ, డబ్బు పెట్టిన వారు డబ్బు పెట్టినట్టు వస్తుంది. ఇప్పుడు నా లెక్క అయితే పైసా వసూలు కింద లెక్క ఇది.
ఓకే ఓకే,
మీరు మీకు ఇచ్చిన ప్రతి రూపాయి మీరు వసూలు చేసుకున్నట్టే.
కౌంట్ చేసుకోవచ్చు మీ. ఓకే, చాలా బాగుంది, సూపర్ ఉంది ప్రతిసారి హైలైట్. అండ్ ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో కదా, నైస్.
ఇలా వస్తుంది శారీ వచ్చేసరికి.
ఓకే
మీకు బయట కనబడేది పళ్ళు
సార్, దీనికి గంజి అట్లేం అవసరం లే కదా?
ఏం వస్తలేదండి.
అవసరం లేదు.
యాక్చువల్గా కాటన్ ప్యూర్ హ్యాండ్ మేడ్ లెనిన్ అయితే కంపల్సరీ పెట్టాలి, వీటికి అవసరం లేదు.
దీనికి అవసరం లే. ఓకే,
ఎక్కడైనా అవసరం అయితే వీళ్ళకి కొంచెం స్మూత్గా ఉంది అనుకున్నప్పుడు లైట్ పెట్టుకోవచ్చు, పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు, లైట్గా పెట్టుకుంటే మళ్ళీ కొన్ని వాషెస్ వరకు అవసరం లేదు.
ఫినిష్ అవసరం లేదు.
ఓకే, బాగుంది. ఈ డిజైన్ కూడా హైలైట్, ఎంత బాగుందో, నైస్.
బ్లౌజ్
అండ్ మరొక గ్రే కలర్ కాంబినేషన్. ఓకే,
శారీలో వస్తుంది.
సూపర్.
బ్లౌజ్ వచ్చేసరికి స్మాల్ డిజైన్ ఇస్తుంది.
ఓకే, బ్లౌజ్ గురించి అసలు మీరు ఆలోచించక్కర్లా, డిజైనర్ బ్లౌజెస్ ఇచ్చారు ప్రతి దానికి కూడా. అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ అండి, సూపర్.
బ్లౌజ్ కూడా సేమ్ ఇట్లా స్మాల్ డాట్స్ ఇస్తాడు.
ఓకే,
డిఫరెంట్ ఎన్ని టేస్ట్ డిఫరెంట్ టేస్ట్ ఉంది
అండ్ వైట్ కలర్లో మరొక బ్యూటిఫుల్ డిజైన్, భలే ఉంది ఇది కూడా. Next Beautiful sari, super అండి.
colour. నేను ఇప్పటి వరకు చూసిన వీడియోస్ చూశారు కదా. ఇప్పుడు మనం ఇచ్చే కొన్ని కంపెనీలు రేపు రాబోయే రోజుల్లో, శ్రావణ మాసం రాబోయే రోజుల్లో నేను కంపెనీ ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను.
ఓకే
ఎక్కడైనా సరే మీరు యూట్యూబ్లో ఎక్కడైనా సరే నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నాను, కంపెనీ బ్రాండ్ చెప్పి రేట్ చెప్పినోడు చూపించండి నాకు.
ఓకే ఓకే,
ఒకటే పాయింట్ నేను చెప్తుంది, కంపెనీ బ్రాండ్ చెప్తున్నాం, ఫ్యాబ్రిక్ చెప్తున్నాం, రేట్ చెప్తున్నాం.
ప్రైస్ అవును
ఆ ప్రైస్ చెప్పినప్పుడు కంపేర్ చేసుకోవచ్చు బయట, మీరు రేట్ కంపేర్ చేసుకోవచ్చు.
అవును, నైస్ బ్లౌజ్ అండి.
నేను బ్లౌజ్
అసలు డిజైన్స్ అయితే అసలు అద్రిపోయాయి అన్నమాట. మరొక different colour combination.
dark elephant grey.
Working ఉమెన్స్కి అయితే మాత్రం easy maintenance and look wise చూసుకుంటే క్లాసీ లుక్ అండి. ఈ డిజైన్ కూడా చూడండి, అసలు అద్దరిపోయింది కదా డిజైన్ అయితే మాత్రం. That price కూడా మీరు చూసినట్లయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా, మంచి ఆఫర్ అండి. అండ్ ప్రీవియస్గా వీరి దగ్గర నుంచి పర్చేస్ చేసిన వారు మీ ఫీడ్బ్యాక్ ఏంటనేది, గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా కూడా మీ ఫీడ్బ్యాక్ చెప్పండి. ఆ కాల్ లిఫ్ట్ చేయట్లేదని చెప్పకండి, ఎందుకనంటే కాల్స్ అవాయిడ్ చేయండి, ఓన్లీ వాట్సాప్ చేయండి. ఎందుకంటే హోల్సేల్ షాప్ కదండి, బిజీగా ఉంటారు, మీ కాల్స్కి రెస్పాండ్ అవుతూ మాట్లాడుతూ కూర్చోవడం అంటే అవ్వదు అసలు వర్క్ అనేది. సో అందువల్ల ఏంటంటే ఎక్కువ శాతం వాట్సాప్ చేయడానికి చూడండి, వాయిస్ మెసేజ్ పెట్టండి, మీకు రిప్లై ఇస్తారు. చాలా మంది కాల్స్ తీయట్లేదండి, రెస్పాండ్ కావట్లేదండి అంటున్నారు. సో ప్లీజ్ అర్థం చేసుకోండి.
కాల్స్కి ఇప్పుడు ఎలా ఉంటుందంటే యాక్చువల్గా వీళ్ళకి కొంతమంది తెలియక కొంచెం ఆన్లైన్ స్టార్టింగ్ కొనేవాళ్ళు కొంతమంది ఉంటారు.
వాళ్ళు ఏంటంటే కొంచెం టెన్షన్ పడిపోతుంటారు.
అవును.
టెన్షన్ వాళ్ళ టెన్షన్ వాళ్ళకి కరెక్టే, కానీ ఏమవుతుందంటే ప్రతి కాల్కి ఇలా పంపించామండి అలాంటి ప్రతి కాల్కి మనం చెప్పలేం, ప్రతి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పలేం, మెసేజ్ వరకు చేయగలం, ఏదైనా మెసేజ్ వరకు చేయగలం చేస్తాం.
అవును, చెప్పలేరు. అవును, మెసేజ్ కొంచెం లేట్ అయినా మెసేజ్ చేస్తారండి. సో అందువల్ల మీరు కొనిన ప్రోడక్ట్ ఉంటుంది కదా, మీ దగ్గర శారీస్ అవ్వచ్చు, బ్లౌజెస్ అవ్వచ్చు, లెహంగాస్ అవ్వచ్చు, ఏదైనా తీసుకున్నది ఫీడ్బ్యాక్ చెప్పండి,
అయితే అలవాటు పడ్డ వాళ్ళు మాత్రం ఏమీ ఇబ్బంది లేదు. కొత్తగా వచ్చే వ్యూవర్స్కి మాత్రం మనం చెప్పడం జాగ్రత్త ఉంటుంది.
ప్రాబ్లం ఏ లేదు. అవునవును, కొత్తగా అయిన వాళ్ళకి ఏంటంటే అసలు ముందు చూడాలి కదా అసలు మన దగ్గర నుంచి ఏంటి అనేది.
వ్యూవర్స్ ఉంటారు కదా,
సో మీకైతే ప్రాబ్లం లేదండి, ఈ శారీ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు, ఎలాంటి డౌట్ అయితే అస్సలు అవసరం లేదనమాట. మరొక బ్యూటిఫుల్ కలర్, అసలు ప్రతి కలర్ అండి నిజంగా అద్దరిపోయాయి అసలు. ఇది బాగుంది ఇది బాగాలేదని చెప్పేదానికి లేదు, ప్రతిదీ కూడా హైలైట్ అండి. సూపర్ డిజైన్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ డిజైన్స్ ఉన్నాయి.
మిడిల్ డిజైన్ వస్తుంది.
అండ్ మరొక beautiful colour combination with flower design.
ఈ పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది, Sari ఇలా వస్తుంది.
Okay, grand pallu. రిమైనింగ్ శారీ అంతా కూడా 2D షేడ్లో వస్తుంది.
2D concept blouse.
Okay, nice. Okay, and మరొక బ్యూటిఫుల్ కలర్, మంచి పేస్టల్ కలర్స్.
సో డిజైన్స్ చేస్తారండి వీళ్ళ కంపెనీ బ్రాండ్స్ ఎప్పుడైనా వాటి వాల్యూ ఎప్పుడు తగ్గదండి.
ఓకే,
ఎందుకంటే చూడండి, ఫ్లవర్ చెట్టు నుంచి కోసినట్టుగా ఉంది, రియల్ ఎలా ఉందో అలా ఉంది, అంత రియల్గా ఉంది.
అవును, ఎంత రియల్గా ఉందో నిజంగా, ఒక ఆర్ట్ అది నిజంగా అండి, 3D art.
అదే Special, అందువల్ల కాస్ట్ ఛార్జ్ పడుతుంది అన్నమాట.
ఓకే,
ఆ ప్రింటింగ్ ఛార్జ్ ఎక్కువ పడుతుంది.
ఈ డిజైన్ బాగుంది ఇది బాలే అనే దానికి లేదు. కలర్ కూడా అండి లైట్గా ఉన్న కలర్స్ ఎక్కడ డల్ అసలు ఆ ఫీలే రావట్లే, అట్లా ఉన్నాయి శారీస్ అయితే మాత్రం. సో మంచి క్లాసీ లుక్ ఉంటుంది శారీ వేర్ చేసినప్పుడు, మనం కట్టుకున్నప్పుడు చాలా అఫీషియల్గా అండ్ డిగ్నిటీగా. మీరు వర్కింగ్ ఉమెన్స్, టీచర్స్ అవ్వచ్చు, వర్క్ చేసే ఉమెన్స్ ఎవరైనా కూడా కంఫర్ట్తో పాటు శారీ కట్టుకుంటే లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, సూపర్ ఉంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. Okay, nice. And geometric pattern అనమాట. ఇది వచ్చేసరికి బేలా కంపెనీలో వస్తుంది శారీస్ అన్నీ కూడా. అండ్ చాలా మంది కూడా అడ్రస్ అడుగుతూనే ఉన్నారు, డిస్క్రిప్షన్లో నేను ఇస్తూనే ఉన్నాను. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ ఏదైనా కావాలి అంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ సార్ నెంబర్ అండి, కాంటాక్ట్ చేయండి ఇది అడ్రస్ గురించి. ఇంకా రీసేల్ పర్పస్ ఎవరైనా కాంటాక్ట్ చేయాలనుకుంటే చక్కగా మీరు షాప్కి రండి, విజిట్ చేయండి. ఈ కలెక్షన్ మాత్రమే కాదు, బోలెడంత కలెక్షన్ అనేది వీరి దగ్గర నుంచి తీసుకోవచ్చు, అదిరిపోతుంది అనమాట కలెక్షన్ ఏదైనా కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ఎంత బాగుందో ఈ డిజైన్ కూడా. సో ఇది ఇలా, ఓకే, ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ అండి ప్రతిదీ కూడా సూపర్.
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ. ఇది మనకు లైక్ సపోటా కలర్ కాంబినేషన్లో విత్ డిఫరెంట్ ట్రీ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. సో ఏదైనా కూడా మీకు సింగిల్ శారీ కూడా ఈ వీడియోలో చూపించిన శారీస్లో సింగిల్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ ఐటమ్ వచ్చేసరికి ఆర్గంజా.
ఇప్పుడు ఇది అసలు యాక్చువల్ లేయర్ చూడండి కదా, మీరు ఆర్గంజా ప్లస్ జూటు రెండు కలిపి వస్తుంది ఇదే ఫ్యాబ్రిక్లో.
ఓకే,
శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది. టోటల్ వెయిట్ వచ్చేసరికి 100 grams to 150 grams ఉంటుంది. ఇది మనకి కస్టమైజ్ చేసుకోవచ్చండి.
అవును, కస్టమైజేషన్కి బాగుంటుంది. ఇది బ్లౌజ్ సార్.
అది బ్లౌజ్.
ఓకే,
శారీ మొత్తం ఇది యాక్చువల్గా ఇది ఆర్గంజాలో లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగుంటుంది, మల్టీపర్పస్ అనమాట.
అవును, చిన్న పిల్లలకి ఫ్రాక్ ఆ టైప్లో కూడా బాగుంటుంది.
పెద్దవాళ్ళకి కూడా ఇది ఏక్ పార్టర్కి ఇది వాడతారు.
అవును. ఎట్లా అండి ఇది కాస్ట్ ఎట్లా?
ఇది సరికి 888 అండి, 888.
888. ఓకే,
మీకు ఇప్పుడు అన్నీ 444, 777, 888 మీకు గుర్తుండడం కోసం ఇస్తున్నాను.
అవును. ఓకే, ఇది మస్టర్డ్ అండి.
ఇది స్పెషల్ ఐటమ్. రేట్ ఏంటంటే మనం ఒకసారి చెప్పిన రేటు బయట కంపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఐడియా కోసం మేము ఇస్తున్నాం.
ఓకే,
నెక్స్ట్ టైం మా దగ్గర రావడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. మీరు ఏమైనా బల్క్ కావాల్సినప్పుడు కూడా మేము గుర్తుకు వస్తాం.
ఓకే. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి.
కింద లేస్ బార్డర్స్ అండి, వీవింగ్ లేస్.
ఓకే,
శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది. షిబోరి పళ్ళు ప్లెయిన్ వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
సూపర్.
దీనిలోనే
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఫ్లవర్స్ చూస్తున్నారు కదా, నిజంగా చెట్టు కొమ్మన కోసి అక్కడ పెట్టినట్టున్నాయి అనమాట. అంతా బాగున్నాయి.
2D concept అండి.
Nice nice.
2D concepts మొత్తం డిఫరెంట్. ఇప్పుడు పళ్ళు వరకు వచ్చేసరికి ఏంటంటే ఇలా ప్రింట్ వస్తుంది, పైన ఫ్లవర్ వస్తుంది, కింద వరకు ఫ్లవర్ ఇస్తుంది మీకు.
పెద్ద ఫ్లవర్స్. Okay, super. And మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. నైస్.
మీరు ఏదైనా సరే ఒకసారి ఒకటే వస్తుందండి, ఇవన్నీ డిజైన్ వస్తుంది అనమాట.
ఓకే, ఆహా,
వస్తుంది.
నైస్.
బ్లౌజ్ వచ్చేసరికి digital print,
ఇలా nice nice. Cream కలర్లో అండి, బాగుంది ఈ డిజైన్ కూడా. నైస్. నెక్స్ట్ వచ్చేసరికి sky blue colour combination, super. And మరొక different pattern, nice. Okay,
cross colours అండి, కల్నేతలు వస్తుంది.
నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా బాగుంది. కలర్ కూడా మంచి రేర్ కలర్ కాంబినేషన్. కస్టమైజేషన్ పర్పస్కి అయితే మాత్రం హైలైట్ అన్నమాట. అల్టిమేట్గా ఉంటాయి డిజైన్స్ అన్నీ కూడా.
డిఫరెంట్ చూడండి.
ఓకే,
2D.
మన క్లైమేట్కి కొంచెం ఆలోచిస్తాం కానీ అండి, బెంగళూరు సైడ్, హైదరాబాద్ సైడ్ అయితే అసలు మామూలుగా ఉండదు అనమాట.
సేల్
దీని క్రేజ్ ఏంటనేది మనకు కొంచెం స్వెట్ ఎక్కువ ఉంటది కాబట్టి మనకి కొంచెం చిరాకు అనిపిస్తుంది.
స్వెట్ కూడా కొంచెం అనిపిస్తుంది కానీ వాళ్ళకి
బట్ అటు సైడ్ ఉంటాయండి చీరలు కట్టుకుంటే సూపర్ ఉంటాయి అసలు ఈ శారీస్.
ఆ క్లైమేట్ బెంగళూరు బాగుంటుందండి, బెంగళూరు బాగుంటుంది, బెంగళూరు బాగుంటుంది.
అందుకే ఎక్కువ అటే లైక్ చేస్తారు కదా సార్, బాగా లైక్ చేస్తారు.
అటే లైక్ చేస్తారు. హైదరాబాద్ బెంగళూరు బాగా లైక్ చేస్తారు, ఎందుకంటే ఆర్గంజా అటు బాగా లైక్ చేస్తారు ఎక్కువ, ఎందుకంటే అటు కంఫర్ట్గా ఉంటుంది వాళ్ళకి.
టిష్యూ ఒకటి, ఆర్గంజా ఒకటి అటు సైడ్ బాగుంటుంది. అవునవును, మనకి స్వెట్ ఎక్కువ కాబట్టి మనం అంత కంఫర్ట్ ఫీల్ అవ్వం.
అవును.
సూపర్ శారీస్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియోలో మీరు చూసిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.